నమస్కారం, welcome to GK News 9.
ఎక్కడ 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 రోడ్డు ఎక్కడ? ఎక్కడ ఎక్కడ డ్రైనేజీ ఎక్కడ? ఎక్కడ ఎక్కడ రోడ్డు ఎక్కడ? ఎక్కడ ఎక్కడ రోడ్డు ఎక్కడ? ఎక్కడ ఎక్కడ డ్రైనేజీ ఎక్కడ? ఎక్కడ ఎక్కడ డ్రైనేజీ ఎక్కడ? ఎక్కడ ఎక్కడ రోడ్డు ఎక్కడ? ఎక్కడ ఎక్కడ మా టాక్సీలు ఎక్కడ? ఎక్కడ ఎక్కడ మీ పాలన ఎక్కడ? ఎక్కడ ఎక్కడ డ్రైనేజీ ఎక్కడ? ఎక్కడ ఎక్కడ రోడ్డు ఎక్కడ? ఎక్కడ ఎక్కడ మా టాక్సీలు ఎక్కడ? ఎక్కడ ఎక్కడ మీ పాలన ఎక్కడ? ఎక్కడ ఎక్కడ డ్రైనేజీ ఎక్కడ? ఎక్కడ ఎక్కడ రోడ్డు ఎక్కడ? ఎక్కడ ఎక్కడ మా టాక్సీలు ఎక్కడ? ఎక్కడ ఎక్కడ మీ పాలన ఎక్కడ? ఎక్కడ ఎక్కడ డ్రైనేజీ ఎక్కడ? ఎక్కడ ఎక్కడ రోడ్డు ఎక్కడ? ఎక్కడ ఎక్కడ మా టాక్సీలు ఎక్కడ? ఎక్కడ ఎక్కడ మీ పాలన ఎక్కడ? ఈ రోజు మనం విద్యానగర్ లో ఉన్నాం. విద్యానగర్ లో ఇది పొజిషన్. మనం కరీంనగర్ లో స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీ అంటాం, కానీ ఇది చూడండి, ఈ ఇంటికి పోవడానికి దారే లేదు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, పైపులు వేసి వదిలేసిర్రు. గత 10 సంవత్సరాలుగా పైపులు వేసి వదిలేసిర్రు. అడుగుతూనేమో చేస్తాం చేస్తాం అంటున్నారు తప్ప ఏ నాయకుడు రాలే, ఇప్పటివరకు ఏ డ్రైనేజ్ సిస్టమ్ రాలే. దయచేసి ఆలోచించండి, బుద్ధి చెప్పేటట్టుగా ఈసారి మనం ఓట్లేద్దాం. ఖచ్చితంగా ఆలోచించి విజ్ఞతతో ఓటేద్దాం. ఎంత ఘోరం అంటే ఇది కరీంనగర్ స్మార్ట్ సిటీ కింద వందల కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు, అర్జిస్తున్నారు, లోపలేసుకుంటున్నారు తప్ప కనీస వస్తువులు కూడా రోడ్డు డ్రైనేజ్ ఇద్దామని ఇంగిత జ్ఞానం ఏ నాయకుడికి లేకుండా పోయింది. ప్రజలారా మనం కూడా ఆలోచిస్తాం. ఈసారి ఖచ్చితంగా యువతి యువకులకు ఓటేసి గెలిపిద్దాం. కరీంనగర్ అంతటా పార్టీలను అన్నింటినీ పొందబెడదాం. బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ ఏ పార్టీని అన్నింటినీ వదిలేయండి. ఎవడైతే మీకు మంచి చేస్తాడు అనే ఆలోచన ఉంటుందో అలాంటి మంచి చేసే యువకులకు ఓటేస్తారని కోరుకుంటూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోటా శ్యామ్ కుమార్. ఈసారి కరీంనగర్ లో యువతి యువకుల సత్తా చాటుతూ కొత్త తరానికి నాంది పలుకుదాం. రాండి, పోరాడదాం. ఇలాంటి సమస్యలన్నీ కూడా ముందుకు తెస్తూ కరీంనగర్ లో మనం అభివృద్ధి చేసి చూపిద్దాం. జై హింద్, జై భారత్. ఎక్కడ ఎక్కడ డ్రైనేజీ ఎక్కడ? ఎక్కడ ఎక్కడ రోడ్డు ఎక్కడ?
ఎక్కడా ఎక్కడా మా ట్యాక్సులు ఎక్కడా? ఎక్కడా ఎక్కడా మీ పాలన ఎక్కడా? ఎక్కడా ఎక్కడా డ్రైనేజీ ఎక్కడా? ఎక్కడా ఎక్కడా మీ పాలన ఎక్కడా? ఎక్కడా ఎక్కడా మా రోడ్లు ఎక్కడా? ఎక్కడా ఎక్కడా మా ట్యాక్సులు ఎక్కడా? మనం శ్రీనగర్ కాలనీలో ఇలా ప్రచారం చేస్తున్నాం. ఎక్కడ చూసినా కూడా ఎక్కడ రోడ్డు కూడా ప్రాపర్గా అయ్యలేదు. గత 10 సంవత్సరాలుగా చాలా వరకు road number 1, road number 2, road number 3, road number 4 ఇలా చెప్పుకుంటూ పోతే రోడ్ నెంబర్ 7 వరకు కూడా ఎక్కడ కూడా ప్రాపర్గా రోడ్డు లేవు. అదేవిధంగా ప్రాపర్గా డ్రైనేజ్ సిస్టమ్ లేదు. దయచేసి ప్రజలారా ఆలోచించండి. ఈ మద్యము ఆ పైసలు డబ్బులతో వచ్చి ఇన్స్టాంట్గా అక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి ఈ పార్టీ అని ఆ పార్టీ అని చెప్పుకొని పైసలతోని ఓట్లను కొంటున్నారు. తర్వాత మనం 10 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి బాధపడుకుంటూ వస్తున్నాము. దయచేసి ఈసారి విజ్ఞతతో ఓటేద్దాం, ఆలోచించి ఓటేద్దాం, అభివృద్ధికి ఓటేద్దాం, నాలాంటి యువకులకు ఓటేద్దాం, కరీంనగర్ భారతీయుడు ఓటేద్దాం. జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.
నేను మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్. మున్సిపల్ ఎలక్షన్స్ కరీంనగర్లో హడావిడి స్టార్ట్ అయింది. దయచేసి యువత యువకులు గమనించగలరు, ఈసారి పోటీలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఎందుకంటే యువతరం ముందుకు వస్తేనే ఈ సమాజాన్ని మార్చగలం. కాబట్టి మున్సిపల్ ఆఫీస్ దగ్గరకు వచ్చాను నేను ఎంక్వైరీ చేయడానికి, కానీ ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ కూడా పెట్టలేదు. రేపు పొద్దుటి నుంచి నామినేషన్ వేసుకోవడానికి వెసులుబాటు కల్పించాలి కాబట్టి, కానీ ఇక్కడ వచ్చి అడిగితే ఇప్పటి వరకు ఏ నామినేషన్ పేపర్స్ కానీ నామినేషన్ సంబంధించిన హెల్ప్ డెస్క్ కానీ ఎలాంటివి పెట్టలేదు. అదే విధంగా వీళ్ళు ఇంకొకటి మున్సిపల్ ట్యాక్స్ కట్టాలి, ఈకా ట్యాక్స్ కట్టాలి, నల్ల ట్యాక్స్ కట్టాలి అని మరి ఎందుకు చెప్తున్నారో తెలియట్లేదు. దాని గురించి పర్టికులర్ సర్క్యులర్ కూడా ఈసీ నుంచి ఏమైనా వస్తే గిట్ట నోటీస్ బోర్డులో పెట్టమని చెప్పాము, కానీ అది కూడా ఇప్పటి వరకు పెట్టలేదు. దయచేసి ప్రజలారా మేల్కొనండి. ఫస్ట్ ఈసీ నోటిఫికేషన్ ప్రకారంగా ఏమున్నది, ఒక క్యాండిడేట్ పోటీ చేయాలనుకుంటే ఎలాంటి సబ్మిట్ చేయాలి, ఎలాంటి సబ్మిట్ చేయకూడదు అనేది మనకు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చే రూల్స్ ప్రకారంగా నోటీస్ బోర్డులో వీళ్ళు పెట్టాలి. కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా పెట్టలేదు. మేము వెళ్ళి అడిగితే అది రేపు పెడతామంటున్నారు. నేను అదే అడుగుతున్నాను, రేపు 10 గంటలకు నేను నామినేషన్ వేయాలనుకోండి, మాకు రేపు మీరు మా పేపర్స్ ఇస్తే మేము ఎలా వేయగలం? నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను మున్సిపల్ కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని, అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి త్వరతగా, అంటే ఇంకో 10 నిమిషాలు, అరగంటలో, గంటల్లో మొత్తం మున్సిపల్కి సంబంధించిన ఎలక్షన్ సంబంధించిన ప్రక్రియ, దానికి సంబంధించిన పేపర్ సంబంధించినవి కానివ్వండి, అదే విధంగా ఎలా పోటీ చేయొచ్చు, ఏ విధంగా పోటీ చేయొచ్చు, ఎవరు అర్హులు అనేది దయచేసి నోటీస్ బోర్డులో పెట్టండి. మాకు నామినేషన్ పేపర్స్ కూడా అవైలబిలిటీ పెట్టండి. అలా పెడితే మేము మార్నింగ్ వచ్చి నామినేషన్ వేసుకోవడానికి అవైలబుల్ ఉంది. కానీ లేకపోతే రేపు మీరు అవన్నీ సబ్మిట్ చేస్తే ఒక రోజు మేము మిస్ అయినట్టు అయిపోతుంది. అందుకనే మీరు ఇచ్చిన టైమే 3 రోజులు. ఆ 3 రోజులు నామినేషన్ ప్రక్రియకు పేపర్స్ తీసుకుని వెళ్ళడానికి ఒక రోజు 2 రోజులు పోతే ఇంకా 2 రోజులలో మేము ఎప్పుడు నామినేషన్ వేస్తాం? కాబట్టి ఆలోచించి మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు ఏదున్నా నోటీస్ బోర్డులో ఇంకొక 1 అవర్లో పెట్టాలని తెలియజేస్తూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.